మాదిగ! జై జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ!
మంద కృష్ణ మాదిగ నాయకత్వం! మంద కృష్ణ మాదిగ నాయకత్వం! జై మాదిగ!
Doctor BR Ambedkar, doctor BR Ambedkar.
భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత గారు ఆధ్వర్యం ఏర్పాటు చేసిన 15% రిజర్వేషన్లో భాగంగా అలుపెరగని యోధుడు మందకృష్ణ మాదిగ 1994లో మాదిగలకు రావాల్సిన ఫలాలను రావాల్సిందని చెప్పేసి 30 సంవత్సరాలు ఉద్యమం చేసేసి ఈరోజు సుప్రీంకోర్టు నుంచి 6 సుప్రీంకోర్టు న్యాయమూర్తుల ఆధ్వర్యంలో మనకు రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు మాదిగ కులాలు ఉపకులాలకు సరైన న్యాయం జరిగిందని చెప్పేసి మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఈ ప్రోగ్రాం నిర్వహించడం వల్ల మేము ఎంతో గర్వపడుతున్నాం. మరి ఈ ఫలాలను మాదిగ ఉపకులాలు అందరూ ఉపయోగించుకొని మరి రేపు జరగబోయే తరాలలో అందరూ ఉద్యోగాలు సాధించుకొని తన కుటుంబాలు గొప్పగా ఉండాలని మరి ఈ విధంగా మంచి అవకాశం ఇచ్చిన మందకృష్ణ మాదిగ గారికి మరి మాకు ఒక దేవుడిగా అంతకుముందు అంబేద్కర్ ఇచ్చిన బాబాసాహెబ్ అంబేద్కర్ ఆధ్వర్యంలో మాకు ఇచ్చిన రిజర్వేషన్ ఆధారంగా వాళ్ళిద్దరు దేవుళ్ళుగా భావించేసి మరి మేము సామాజిక న్యాయం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భీమ్,
జై మందకృష్ణన్న, జై మందకృష్ణన్న.
జై జై మందకృష్ణ,
గత 30 సంవత్సరాలుగా మన మందకృష్ణన్న తన జీవితాన్ని త్యాగం చేసి మన మాదిగ జాతికి అలాగే మన ఉపకులాలకు కోసం పోరాడి 30 సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేసి ఇప్పుడు సుప్రీంకోర్టు ద్వారా మనకు 7 బెంచెస్ ఉన్న దగ్గర 6 ఓకే చెప్పి వర్గీకరణకు ఆ రాష్ట్రాలు చేసుకోవచ్చన్న తీర్పు ఇచ్చిన సందర్భంగా మందకృష్ణ మాదిగన్నకు మా జాతి యావత్తు ఎల్లవేళలా రుణపడి ఉంటుందని తెలియజేస్తున్నాం. జై మందకృష్ణన్న.
జై మాదిగ, జై జై మాదిగ. గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో గత 30 సంవత్సరాల నుంచి చేసినటువంటి పోరాటంలో నేడు మేము సుప్రీంకోర్టు ద్వారా ABCD వర్గీకరణ ఏదైతే కలగన్నామో ఆ కళ నెరవేరినందుకు మేము కృష్ణన్నకు చాలా రుణపడి ఉన్నాము. ముఖ్యంగా మేము ఏ పిలిపించినా మా వేల్పూరు గ్రామ మాదిగ సోదరులు కానీ ఉపకులాలు కానీ మాకు వెన్నంటి ఉండి మా విజయాల్లో పాల్పంచుకొని మాకు ఎన్నో అవకాశాలు కల్పించేందుకు వేల్పూరు గ్రామ మాదిగ సంఘానికి కూడా నేను చాలా రుణపడి ఉంటాను. నేను దాదాపుగా 30 సంవత్సరాల నుంచి ఈ ఎస్సీ వర్గీకరణ పోరాటంలోనే నేను పాల్గొనడం జరిగింది. ఇందులో కొంతమంది ప్రాణత్యాగాలు చేశారు. ఈ విజయం ఏదైతే ఉందో ఈ విజయము అమరులకు అలాగే మాదిగ జాతి మొత్తానికి కూడా అంకితం చేస్తున్నామని చెప్పేసి కృష్ణన్న మాదిగ ప్రకటించడం చాలా గర్వించదగ్గ విషయము. ఎవరైనా సరే ఒక విజయం సాధిస్తే అది తన పేరు మీద చెప్పుకొని నేనే విజయం సాధించాలని చెప్పుకుంటారు. కానీ కృష్ణన్న అలా కాకుండా ఇదంతా కూడా నా జాతి ప్రజలకే అంకితం అని చెప్పి చెప్పడం మూలంగా తన గొప్ప మనసు ఏందో మనకు అర్థమైపోతుంది. ఇప్పటికైనా ఎస్సీలో ఉన్నటువంటి ఉపకులాలే కాకుండా మిగతా వారికి కూడా మేము ఎంతో చేయాల్సింది ఉంది. ఇక ముందు కూడా మా ఉద్యమానికి మీరు సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి నా వేల్పూర్ మాదిగ ప్రజానీకానికి అందరికీ పాదాభివందనాలు చేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై మాదిగ.
జై మాదిగా.